ఈరోజే చంద్రబాబు అధ్యక్షతన మనం చూసుకున్నట్లయితే సచివాలయంలో చంద్రబాబు గారి అధ్యక్షతన cabinet meeting అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా cabinet meeting సంబంధించి మొత్తం అన్ని ప్రతిపాదనలు కూడా సిద్ధమవడం అయితే జరిగింది. సో ఈరోజు 11 గంటలకు cabinet meeting అయితే స్టార్ట్ అవుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తోందనమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే గతం నుంచి కూడా ఏదైతే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, అలాగే ఉద్యోగులకు సంబంధించి, ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కూడా క్యాబినెట్ మీటింగ్లో చర్చిస్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి బెనిఫిట్స్ కూడా విడుదలైతే చేయలేదన్నమాట. సో దీనికి సంబంధించి కూడా ఇందులో క్యాబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మొత్తంగా 11 గంటలకు చంద్రబాబు గారు అధ్యక్షతన cabinet meeting అయితే సమావేశం కాబోతోంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే చేయబోతున్నారు. సో విధంగా ఈ రోజే మనకి క్యాబినెట్ సమావేశం అనమాట. సో 11 గంటలకి సచివాలయంలో మొదటి బ్లాక్లో అయితే జరుగుతుందన్నమాట. సిఆర్డీఏ సమావేశంలో ఇటీవల తీసుకున్న నిర్ణయాలతో పాటు మరిన్ని అంశాలపై చర్చించి ఆమోదం తెలుపుతున్నట్లుగా తెలుస్తుంది. సో కీలక విషయాలు అయితే ఉన్నాయి మొత్తం మీద. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.